నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మనకి ఖగోళ శాస్త్రంలో 2025 మే నెలలో మనకి కొన్ని గ్రహాలు స్థానచలనాలు జరుగుతున్నాయి. అంటే ఒక రాశిలోంచి ఇంకొక రాశిలోకి, కొన్ని ఒకే రాశిలోకి జరగబోతున్నాయి. అయితే వీటిని వల్ల మనకి కొన్ని యోగాలు కూడా సంప్రాప్తమవుతాయి. మేషాది ద్వాదశ రాశుల వారికి వారి వారి స్థానాలను బట్టి కొన్ని కొన్ని యోగాలను ఇవ్వబోతున్నారు. అయితే ఈ యోగాలు ఏ యోగము అంటే ప్రతిదానికి మనకి ఒక్కొక్క యోగం ఉంటుంది. గజకేసరి యోగము, నెక్స్ట్ మహాలక్ష్మి రాజయోగము, రాజయోగము, ఇలాంటి యోగాల పేర్లు మనకి ప్రతిదీ ఒక్కొక్కసారి వచ్చే యోగానికి ఒక్కొక్క పేరు పెడుతుంటాము. అంటే మనకి అలా జరుగుతూ ఉంటుంది. అయితే ఇప్పుడు మనకి మే నెలలో 2025లో కొన్ని గ్రహాలు మనకి ఒక చోట ఏర్పడ్డము, వాటి వల్ల మంచి మంచి యోగాలు ఏర్పడము జరుగుతోంది. అయితే ఈ యోగాలు జాతక చక్రంలో 3, 6, 10, 11 స్థానాల్లో ఈ గ్రహాల యొక్క కలయిక జరుగుతోంది. అయితే ఈ 3, 6, 10, 11 స్థానాలు ఒక్కొక్క స్థానము ఏమిటి అనేది మీకు కొంచెం తెలియాలి. కాబట్టి మూడో స్థానము అంటే కనుక, అంటే ఈ మనకి ఈ జాతకుడికి ఈ 3, 6, 10, 11 స్థానాల్లో కనుక ఈ గ్రహాల సంయోగం జరిగితే వాటిని ఉపచయన స్థానాలు అని అంటారు. ఈ 3, 6, 10, 11ని ఉపచయన స్థానాలు అంటారనమాట. అయితే ఈ ఉపచయన స్థానాల్లో కనుక ఈ గ్రహాలు వచ్చి ఉంటే ఆ జాతకుడికి విశేషమైన అభివృద్ధి, పురోగతి కనబడుతుంటుంది. అయితే ఆ స్థానాలు ఏమిటి ముందుగా మీకు తెలియపరుస్తాను. మూడవ స్థానము ధైర్య స్థానము. ప్రతి వ్యక్తికి ధైర్యం ఉంది అంటే ఆ మూడో స్థానం విశేషంగా ఉంది అని గుర్తుపెట్టుకోండి. అయితే ఇది వ్యక్తిగత నైపుణ్యాలను, తర్వాత సామర్థ్యాలను, ఒక వ్యక్తి యొక్క స్కిల్స్ ని, కెపాసిటీని తెలియచెప్పే స్థానము మూడవ స్థానము. అయితే ఆరవ స్థానం ఏంటంటే శత్రు స్థానము. ఈ శత్రు స్థానంలో ఆ గ్రహాలు ఉండడం వల్ల మనకి వ్యాధులు, కష్టాలు, ఇబ్బందులు, ప్రతిదీ మనకి ఇబ్బందిగా ఉంటుంది. ఊరికూరికనే వ్యాధులు వస్తుంటాయి, ఊరికూరికనే కష్టాలు పరంపరగా వస్తూ ఉంటాయి. ఇవన్నీ కారణము ఆరవ స్థానం అన్నమాట. అయితే కొంతమందికి వల్ల ఉద్యోగ వ్యాపార రంగాల్లోనూ అభివృద్ధిని కూడా సూచిస్తున్నాయి అన్నమాట. ఇందాక అనుకున్నవే కాకుండా ఉద్యోగస్తులకు, వ్యాపారస్తులకు కూడా వృద్ధిని సూచిస్తున్నాయి. అయితే గృహయోగం ఎలా కలుగుతుంది అంటే కనుక ముందుగా వృషభ రాశి వారికి 2025లో గృహయోగం ఉంది. అంటే గృహ నిర్మాణం చేసుకోవచ్చు, గృహాన్ని కొనుక్కోవచ్చు, గృహ సంబంధిత విషయాల్లో కూడా వృద్ధి అనేది గోచరిస్తోంది. అయితే రాహుకేతు సంచారాల వల్ల కొన్ని రాశుల వారికి ఆశించిన ఫలితాలు కూడా, మీరు ఏ ఫలితాలైతే ఆశిస్తారో అన్ని రంగాల్లో ఉన్న వాళ్ళకి ఆ ఫలితాలను అందజేయబోతున్నారు ఈ రాహు కేతువులు.
అయితే మరి గురు సంచారం యొక్క ఉపయోగం ఏమిటి? గురు ఏమిస్తున్నాడు అంటే, గురు మే 15 తర్వాత తన సంచారంలో మార్పులు చేసుకుంటున్నాడు. దీనివల్ల ఏమవుతోందంటే కుటుంబ పరంగా ధనము, వ్యక్తిగతంగా వ్యాపార పరంగా ధనం రావడము, కుటుంబ జీవితాల్లో కలహాలు పోయి అనుకూలత రావడము, వివాహ పుత్ర సంతాన యోగాలు కలగటము, ఇలాంటివి కుటుంబ పరంగా ఇవ్వబోతున్నాడు గురు సంచారం వల్ల. అయితే మరి శని సంచారం వల్ల ఏమిస్తున్నాడు అంటే మంచి మంచి మార్పులు మీరున్న స్థానం నుంచి విశేషమైన స్థానానికి ఏ రంగంలో ఉన్న వాళ్ళైనా సరే, విద్యార్థుల దగ్గర నుంచి ప్రతి ఒక్కళ్లకు ఇందులో ఉండే వారికి వారు ఉన్న స్థానాన్ని మీరు గమనించుకోవచ్చు. నిన్నటి వరకు ఎక్కడ ఉన్నారు, ఇప్పుడు ఎక్కడ ఉంటున్నారు అనేది చిన్నగా మార్పులు అనేవి మీకు చోటు చేసుకుంటాయి. తర్వాత మరి సూర్యుడు శని ఇద్దరూ కలిసి కూడా సంయోగం చేస్తున్నప్పుడు సూర్య శని సంయోగం ఏర్పడడం వల్ల హార్డ్ వర్క్ ఎవరైతే చేస్తారో వారికి కూడా ఈ సమయంలో విశేషమైన ఫలితాలు వస్తున్నాయి. అయితే మరి ఇంకొక యోగం కూడా మనం చెప్పుకోవచ్చు, గజకేసరి యోగం కూడా. ఈ గజకేసరి యోగం కొన్ని రాశుల వాళ్ళకి శుభ ఫలితాలు ఇస్తుంది, మరికొన్ని రాశుల వాళ్ళకి మిశ్రమ ఫలితాలు కూడా ఇవ్వబోతోంది. అయితే ఆ శుభ ఫలితాలు ఎక్కడిస్తున్నాయి అంటే కనుక ఉద్యోగ వ్యాపార రంగంలో ధన లాభము, వైవాహిక జీవితంలో సుఖ సంతోషాలు, వివాహ యోగము, సంతాన యోగము, గృహ నిర్మాణము, ఆరోగ్య సమస్యల నుంచి విముక్తి కలగటము, ఇటువంటివన్నీ కలుగుతాయన్నమాట. అంటే ఈ వృద్ధి యోగంలో గజకేసరితో యోగాలకు ఎలాంటి భోగాలు యోగాలు కలుగుతున్నాయో అలాంటి ఫలితాలనే ఇందులో కూడా మనము చూడబోతున్నాము. అయితే కొన్ని రాశుల వాళ్లకు సమస్యలు కూడా వస్తున్నాయి. ఎక్కడైతే బాగుందో దాని వెనకాల సమస్య కూడా ఉంటుంది కదా. అయితే దీనిలో సమస్యలు ఉన్నప్పటికీ దాన్ని పరిష్కారం చేసుకునే శక్తి, చేసుకునే అవకాశము కూడా ఈ గ్రహాలే మీకు ఇస్తున్నాయి. మీరు కేవలం నిమిత్త మాత్రలు అన్నమాట. కానీ ఆ శక్తి మీది కాదు, ఆ గ్రహాలు ఆ కష్టం నుంచి తీసి ఇచ్చేది గ్రహాలే, దాన్ని తీసేందుకు శక్తిని ఇచ్చేది కూడా ఆ గ్రహాలే. కాబట్టి మీరు భయానికి లోనవ్వక్కర్లేదు, టెన్షన్కి లోనవ్వక్కర్లేదు, ఏమైపోతుందో అన్న బెరుకు కూడా మీకు అక్కర్లేదు. అయితే ఈ వృద్ధి యోగము జ్యోతిష శాస్త్ర పరంగా చూసినట్టయితే కనుక చాలా శుభప్రదమైన యోగము. ఈ యోగము ఆర్థికంగాను, వ్యాపార పరంగాను, ఆరోగ్య పరంగాను, కుటుంబ సౌఖ్యం పరంగాను, విద్యా ఉద్యోగ విషయాలలో విశేషమైన వృద్ధి గోచరిస్తుంది. అన్ని రాశుల వాళ్ళకి ఉంటుంది. ఎక్కువగా వృషభ రాశిలో వారికి కొంచెం ఎక్కువ ఉంటుంది కాబట్టి వారికి మంచి ఫలితాలు ఒకంత ఎక్కువగా ఉంటాయి మిగతా వారికన్నా. అయితే ఈ సమయాన్ని మనము వృద్ధియోగం అని అనుకున్నాము, అది మే నెలలో స్టార్ట్ అవబోతోంది. అయితే ఈ మే నెలలో మరి ఒకటి బృహస్పతి అంటే గురువు మేషరాశిలో ఉన్నాడు కాబట్టి, అంటే ఇప్పటి వరకు మేషరాశిలోనే ఉన్నాడు. మేషరాశిలో ఉన్న ఈ గురువు ఉచ్చ స్థితిలో ఉన్నాడు. ఎప్పుడైతే ఉచ్చ స్థితిలో ఉంటాడో ఆ అన్ని రంగాలలో ఉన్న వారికి విశేషమైన ఫలితాలను ఇవ్వబోతున్నాడు. అయితే ఇది వృద్ధియోగం యొక్క సంపూర్ణ సమాచారం. అయితే ఇప్పుడు మనము మేషాది ద్వాదశ రాశుల వారికి ఏ రంగంలో అభివృద్ధిని ఇస్తున్నారు, ఈ స్థానాల్లో ఎటువంటి అభివృద్ధి ఉండబోతోంది అని సవివరంగా మీకు తెలియజేసుకుంటాను. తదుపరి రాశి makara rashi. ఈ రాశి వారికి వృద్ధి యోగంలో గ్రహస్థితులు ఎలా ఉన్నాయంటే, శనిగ్రహ ప్రభావము మీ మీద ఎక్కువగా పడి ఒక స్థిరత్వము, మంచి యోగము, దీనితో పాటు మీకు ఒక సిస్టమాటిక్ లైఫ్ ని అలవాటు చేస్తాడు. దీంతో పాటు క్రమశిక్షణతో కూడినటువంటి మీ నడవడికను ఆ శని భగవానుడు మెచ్చి విశేషమైన లాభాలతో పాటు మీరు ఏ రంగంలో ఉన్నా, ఏ వృద్ధి కోరుకున్నా ఇచ్చేందుకు రెడీగా ఉన్నాడు కాబట్టి అస్సలు వృధా చేసుకోకండి. అయితే విద్యార్థులకు చూసినట్టయితే కనుక సివిల్, అకౌంటింగ్, లా అంటే న్యాయశాస్త్రం చదివే విద్యార్థులకు విశేషమైన వృద్ధి కనబడుతోంది. ఎందుకు అంటే శని భగవానుడు న్యాయ నిర్ణేత, కర్మ ఫల ప్రదాత కాబట్టి ఈ విద్యార్థులందరికీ కూడా అకౌంటింగ్ ఎందుకు అంటే ఆయన లెక్కలు రాస్తాడు. ఎవరి కర్మ ఎలా ఉంటుంది, కర్మకు తగ్గ ఫలితాన్ని ఇవ్వడానికి కర్మ ఎంత తగ్గుతూ ఉంటుందో అంత మంచి కర్మలు చేసిన వాళ్ళకి ఎక్కువగా అభివృద్ధి ఇవ్వడానికి ఆయన the best accountant, the best advocate, the best civil department నడిపే అతను శని భగవానుడు. అంటే ఈ చదువుకునే వాళ్లకు, ఈ విద్యాభ్యాసం చేసే విద్యార్థులకు విశేషంగా అభివృద్ధి కలగజేస్తాడు. అయితే ఉద్యోగపరంగా చూసినట్టయితే ప్రభుత్వ బ్యాంకింగ్ రంగంలో పనిచేసే వాళ్లకు విశేషమైన అభివృద్ధి, గ్రోత్ కనబడుతోంది. తర్వాత వ్యాపారస్తులకు చూసినట్టయితే నిర్మాణ సామాగ్రి అమ్మేవాళ్ళు, మైనింగ్ రంగాల్లో పనిచేసే వ్యాపారం సంబంధించిన వస్తువులు అమ్మేవాళ్ళు, ఇలాంటి బిజినెస్లు చేసే వాళ్లకు విశేషంగా కలిసి వచ్చే అవకాశం కనబడుతోంది. అయితే వ్యవసాయదారులకు బోర్వెల్ పంటలు ఏదైతే వేస్తారో వాళ్ళకి శ్రేయస్సు కలిగే అవకాశం కనబడుతోంది. ఆరోగ్యపరంగా చూసుకున్నట్టయితే శని భగవానుడు ఎముకలకు, కీళ్లకు సంబంధించినటువంటి ఇబ్బందులు కలగజేస్తాడు. గతంలో ఉన్న వాళ్ళకి ఇప్పుడు చక్కగా ఆరోగ్యం కుదురుతుంది. ఇప్పుడు కొంతమందికి ఇలాంటివి వచ్చే అవకాశం కనబడుతోంది, జాగ్రత్తలు తీసుకోండి. తరువాత కుటుంబ పరంగా చూసినట్టయితే కొంతమంది దూరంగా ఉన్నా కానీ సానుకూలతగా అంటే దగ్గర అవ్వడము, భార్యాభర్తలు విడిపోవడం కానీ, అక్క చెల్లెలు అన్నదమ్ములు విడిపోయి ఉండడం కానీ, లేదా తల్లిదండ్రులు విడిపోయి ఉన్నా కానీ వాళ్ళందరూ ఈ సమయంలో కలుసుకునే అవకాశం కూడా శని భగవానుడు ఇస్తున్నాడు. అయితే IT రంగంలో ఉన్న వాళ్ళకి చూసినట్టయితే సైబర్ సెక్యూరిటీ, డేటాబేస్ రంగంలో పనిచేసే వాళ్లకు అభివృద్ధి గోచరిస్తోంది. హస్తకళల్లో చూసినట్టయితే రాగి, ఇనుము, కలప ఈ వీటి మీద డిజైన్స్ చేసే వాళ్లకు మంచి విశేషమైన ఆదరణ, అభివృద్ధి, ధనము, అవకాశాలు వచ్చే దిశ కనబడుతోంది. అయితే కాంట్రాక్టుదారులకు చూసినట్టయితే పురపాలక సంఘాల్లో అంటే పురపాలక శాఖ పనుల్లో చేసే వాళ్లకు లాభాలు వచ్చే అవకాశం కనబడుతోంది. అంటే మున్సిపాలిటీ డిపార్ట్మెంట్ లో పనిచేసే వాళ్ళకి డెవలప్మెంట్, గ్రోత్, అవకాశాలు వచ్చే దిశ కనబడుతోంది. రాజకీయ నాయకులు చూసినట్టయితే కనుక నిబంధనలు పాటించే వాళ్లకు మాత్రమే ప్రజలు మద్దతు ఇస్తారు. మంచిగా చూసిన వాళ్ళకు మాత్రమే మంచి చేస్తారు. ఏ మాత్రము తేడాగా చూసినా లేదా అంటే సరిగా చెయ్యకపోయినా అలాంటి వాళ్ళని ప్రజలు దింపేసే అవకాశాలు, వాళ్ళని అపనింద పాలు చేసే అవకాశాలు, వాళ్ళని పదవుల నుంచి తొలగించే అవకాశాలు కూడా ఇక్కడ గోచరిస్తోంది. రాజకీయ నాయకులు జాగ్రత్తగా మంచిగా వ్యవహరించే ప్రయత్నం తప్పనిసరిగా చేసుకోండి. అయితే సినిమా పరిశ్రమలో చూసుకున్నట్టయితే తక్కువ బడ్జెట్ లో కనుక చిత్రాలు తీసినట్టయితే విశేషంగా లాభాలు వచ్చే అవకాశం గోచరిస్తోంది. క్రీడాకారులకు చూసినట్టయితే కనుక మీ యొక్క స్టామినాని పెంచుకునే ప్రయత్నం చేస్తేనే మీరు ముందుకు వెళ్ళగలుగుతారు. లేదు అంటే కనుక మీరు పోటీల్లో పాల్గొనే అవకాశాన్ని మిస్ అయ్యే అవకాశం కనబడుతోంది. అయితే మీకు చెప్పదగిన వృద్ధి మంత్రము ఓం శం శనేశ్వరాయ వృద్ధికరాయ నమః. ఈ మంత్రాన్ని 11 సార్లు శనివారం రోజు, మిగిలిన రోజులు కూడా తప్పనిసరిగా చదువుకునే ప్రయత్నం చేయండి. నీలిరంగు కానీ నలుపు రంగు కానీ వస్త్రాలను ధరించి కనుక మీరు ఏ పని మీద వెళ్ళినట్టయితే కనుక సానుకూలం అయ్యేటట్టు, మరి దానంగా మీరు నల్లని వస్త్రాలను, నలుపుకు సంబంధించిన వస్తువులు, మినుములు కానీ నల్ల నువ్వులు, దీంతో పాటు ఇనప వస్తువులను కూడా దానం చేయండి. దీనితో పాటు విశేషమైన దానము పేదలకు యథాశక్తి అన్నదానము శనివారం రోజు చేసుకోండి. ఈ యొక్క అంటే మీరు ఏదైతే కోరుకుని ఈ వృద్ధి మంత్రాన్ని చదువుతారో దాన్ని వృద్ధి అయ్యేటట్టుగా శని భగవానుడు చూసుకుంటాడు. ఇది ఈ రాశిలో ఉండే వారికి ఇవ్వదగిన వృద్ధి మంత్రము, పరిహారాలు, సూచనలు. నమస్తే.